मत सुन चलो अच्छा चलो संजय का रिपोर्ट मिल जीत से बाद में लिख हमने बात कर तो बात कर ले दिल्ली बाकी सेवा ना कर रही है साहब एंड यू वाइन हन మరి ఆయన లేకుండా ఇంత తతంగం ఎలా చేస్తు ఒక ఆడబిడ్డ ఆమె ఒక ఆపరేటర్ ఇంత మొత్తాన్ని ఇంత సరుకుల్ని ఒక నుంచి ఇంకో లారీ తొలగించడం డేటా ఎంట్రీ చేసుకోవడం హమాలను మేనేజ్ చేయడం ఎక్కడేమో ఏదైనా జరిగితే ఆ అమ్మాయిని మెడకు చుట్టుకోదా వచ్చి మీరు మీరు కనుక్కోవడం కాదు ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయండి వెంటనే ఓకే అది వెంటనే చేయండి రే రెండోది ఏంటి మీరు సరుకులు చేర్చే వరకు మీరు బాగానే చెప్పినారు సరుకులు చేర్చడం వరకు ఓకే నాకు ఇబ్బంది ఏమీ లేదు రెండవ మాఫియాన్ని నేను ఇంకో మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి హ్యాండిల్ చేస్తానండి కానీ దీంట్లో అవకతవకలు ఏవైతే వస్తున్నాయో అవి లేకుండా చూడండి లారీ ఇక్కడ దించి కాటా వేసి వేస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది రేపు రేషన్ షాప్ డీలర్ నేను పిలిచిన మాట అప్పుడు ఏం చేస్తారు మాకే తక్కువ వస్తా ఉంది సార్ సరుకు అనే పరిస్థితి రాకూడదు కదమ్మా మీరు మీరు ఆఫీసర్ కాబట్టి మీరు అలా చెప్పి ఉండకపోవచ్చు లేదా భయానికి చెప్పి ఉండకపోవచ్చు నా దగ్గరికి వచ్చిన డీలర్లంతా కూడా సార్ మాకు ఇచ్చేసరికే సరికే తక్కువ ఇస్తున్నారు సార్ అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి దయచేసి రెండవది ఈ సంస్కృతి ఏదైతే ఉందో లారీ టు లారీ పంపించడం అనే సంస్కృతి ఏదైతే ఉందో అది అవినీతికి దారి తీసేటువంటి ఒక ప్రాసెస్ కాబట్టి మనం ఎవరికి అవకాశం ఇవ్వకూడదు మీరు నిజాయితీగా చేసినా నేను నిజాయితీగా చేసినా నిజాయితీగా కనిపించాలి కూడా ఓన్లీ మనం చేసామంటే కూడా సరిపోతుంది అది కనిపించాలి కూడా కదమ్మా మీరు మీరు ఆదోని వరకు మిగతా నియోజకవర్గాన్ని ఎలా చేస్తారు నేను అడగను ఆదోని వరకు ఆ ప్రొసీజర్ని ఆపండి తప్పనిసరిగా మూటలు దిగాలే ఇక్కడ ఇవ్వాల మళ్ళీ వెళ్ళాలా వెరీ గుడ్ ఆఫీసర్లు వచ్చినప్పుడు మోషన్లు వస్తాయి ఆఫీసర్లు వచ్చినప్పుడు లేట్ అవుతుంది పర్సనల్ ప్రాబ్లమ్ నువ్వు లేకుండా ఇది ఎలా ఓపెన్ చేశారు చెప్పు నువ్వు నువ్వు ఇన్ఛార్జ్ కదా ఇంకా ఆయనతో మాట్లాడ